Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సంక్రాంతి శుభ సందర్భంగా మరి కొంచెం లేట్ అయినా కానీ అన్నీ కూడా మీరు చాలా బాగా స్వీకరిస్తున్నారు. మరి మీకే పెట్టాను. ఇది కొబ్బరి బర్ఫీ, కొబ్బరి మిఠాయి అని కూడా అంటారు. ఒక్క కాయతో చేసుకోండి అమ్మా, చక్కగా ఫ్యామిలీ చక్కగా తినచ్చు. గుల్ల మైసూరు పాకానికి మించి ఉంటుంది. పాలకోవ కంట బాగా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ముందుగా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా, నా ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి కుటుంబానికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మీరందరూ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో తులతూగుతూ ఉండాలని మరొక్కసారి ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ
గోదారోళ్ళమండి.
ప్రాసెస్లోకి వెళ్తే ఒక్క కాయ మిక్సీలో కొట్టేశాను, చిన్న ముక్కల కింద కోసి, కోరే ఓపిక లేక ఒక కప్పుడు అయ్యింది. చూడండి, ఇలా మెత్తగా అయ్యింది. కోరింది అయితే ఇంకా అద్భుతంగా వస్తుంది బర్ఫీ. అది కోరింది ఒక రిధంలో వస్తుంది కోరు. మిక్సీలో కొడితే ఇలా కొంచెం మెత్తగా అయిపోద్ది. ఒక కప్పు కొబ్బరి కూర అయితే ఒక కప్పు బొంబే రవ్వ అన్నమాట, ఉప్మా రవ్వ. ఒక కప్పు పావు పంచదార అన్నమాట. ఇంతే దీనికి ఉన్న ఖర్చు. కొంచెం నెయ్యి, అన్నీ ఇంట్లో ఉండేవే. కొంచెం ముందుగా మనం ప్రాసెస్కి ముందుగాను తయారు చేసుకుంటాక ముందు పళ్ళానికి కొంచెం గీ రాసేసి నెయ్యి పక్కన పెట్టేసుకుందాం. లాస్ట్లో పోసుకోవడానికి మర్చిపోతాం అన్నమాట. ముందే రాసి పక్కన పెట్టుకుంటే మనకి ఈజీ అయిపోతుంది. పొయ్యి అంటించి మూకుడు పెట్టి ఒక స్పూను స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి వేసేసి ముందు రవ్వ వేపేసుకుందాం. రవ్వ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఇలా వేపాలి అన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపండి, చాలా బాగుంటుంది. పచ్చివాసన పోతుంది అన్నమాట. పచ్చివాసన ఉండకూడదు. చాలా ఈజీ ప్రాసెస్ అమ్మా, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చెయ్యండి ప్రతి ఒక్కరూ కూడాను. నానమ్మ చేసే ప్రతి వంట తక్కువ మసాలా, ఎక్కువ రుచి. మరీ ఒక స్పూను నెయ్యి వేసి కొబ్బరికూర కూడా వేసేసాను. మీకు కోరా ఉంటే కోరంతో కోరండి, చాలా బాగా వస్తుంది బర్ఫీ కోరంతో కోరితే. నాకు కోరడానికి ఎనర్జీ లేదు, చేతులు పట్టివ్వు, అందుకని చిన్న ముక్కల కింద కోసి ఇలా మిక్సీలో వేసేసాను అన్నమాట. కొబ్బరికూర కూడా ఇలా పచ్చిదనం పోయేదాకా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించండి. అంటుకుంటుంది, ఏమీ పర్వాలేదు. మెల్లగా లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని వేయించండి. రవ్వ కూడా అంతే, కొబ్బరి కూడా అంతే. లో టు మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే వంట కరెక్ట్గా వస్తుంది. కొంచెం లేట్ అవుతుంది అంతే, అంతకు మించి ఏమవదు. నిదానంగా చేసుకున్న వంట అద్భుతమైన రుచి వస్తుంది, టేస్టు పెరుగుతుంది అన్నమాట. ఇలా నాకు రెండు వేయించడానికి 5 నిమిషాల పైనే పట్టింది. ఈ వేయించిన మిశ్రమాన్ని కొబ్బరికూరని రవ్వని కూడా రెండు శుభ్రంగా మిక్స్ చేసి పక్కన పెట్టుకుందాం. బాగా కలవాలి. రవ్వను కొబ్బరికూరు రెండు కలిసిపోవాలన్నమాట.
ఇలా శుభ్రంగా కలుపుకోవాలి. చిన్నపిల్లలు కూడా చేసుకోవచ్చు. ఒక్క గ్లాస్ కొబ్బరి కూరతోటి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కలిపి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక కప్పు పావు షుగర్ పోస్తున్నాను. కప్పు పావు షుగర్ పోసి ఒక అరకప్పుకు వాటర్ పోయండి. పోసేసి శుభ్రంగా హైలో పెట్టండి పొయ్యిని. హైలో పెట్టి తిప్పుతూ ఉండండి. పంచదార బాగా కరగాలి. పెద్ద పలుకులు అనుకోండి ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. ఈ షుగర్ మీడియంగా ఉంది, ఒక అరకప్పు పోసానన్నమాట. హైలో పెట్టి తిప్పుతానే ఉండండి, షుగర్ మొత్తం కరగాలన్నమాట. షుగర్ కరిగే ముందు ఇలా నేను అయితే ఒక అర స్పూన్ ఎలాచీ పౌడర్ వేసాను. అర స్పూన్ ఎందుకు వేసానంటే కొబ్బరికి కొంచెం బలిబారం ఎక్కువ ఉంటుంది, అందుకని చెప్పేసి అరుగుదల బాగుంటుందని అర స్పూను వేసాను. యాలక్కాయలు అందులో ఏమీ వేయకుండా కొట్టినటువంటి గ్రీన్ యాలక్కాయలు, భలే స్మెల్ ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. తింటుంటే ఎలాచీ ఫ్లేవరు కొట్టొచ్చినట్టు కనపడుతుంది. మరి ఇప్పుడు స్వీట్ కొట్టుల్లో అది పెడుతున్నారో లేదో నాకు తెలీదు. మా ఇంట్లో అయితే ఎప్పుడు కొబ్బరి బర్ఫీలు ఉండేవి. పాకం కొంచెం వచ్చింది అన్నప్పుడు ఇలాగా ప్లేట్ మీద వేసి చూస్తే కొంచెం తీగ ఇలా పాకం చుక్క జారకుండా ఉండాలి. జారకుండా ఉండనప్పుడు మీకు ఇంకొకటి రకంగా చూపెడుతున్నాను చూడండి. ఫింగర్ పెట్టి చల్లారిన తర్వాత జస్ట్ ఇలా అనండి. ఇలా అంటే తీగలా రావాలన్నమాట. తీగ తెక్కకుండా ఉండాలి. ఇలా అలా ఇలా ఉండాలి చూడండి. ఈ పాకం వస్తే మన బర్ఫీకి పాకం రెడీ అయ్యిందని అర్థం అన్నమాట. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి పొయ్యిని. చూసారు కదా, మరొకసారి చూపించాను ఇలాగా చూసే అర్థమైపోయింది అనుకుంటాను మీకు. పొయ్యిని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు చూపించే లోపల కూడా కొంచెం పాకం వచ్చి ఉంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ గీ వేసాను అన్నమాట. వేసి పొయ్యిని లో ఫ్లేమ్కి మార్చేసుకుని మొత్తం అంతా ఒకేసారి పోయొచ్చు. హై ఫ్లేమ్లో ఉండకూడదు. లో ఫ్లేమ్లో ఉంటే పాకం కొంచెం మెత్తబడుతుంది అన్నమాట, చల్లగా ఉంటుంది. అప్పుడు ఉండగట్టే ఛాన్స్ ఉండదు. వేయించాం కాబట్టి రవ్వ కూడా ఉండకట్టదు. లో ఫ్లేమ్లో ఉండగానే ఇలా తిప్పాలి. ఒక 5 నిమిషాలు మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచండి. పాకం, రవ్వ, కొబ్బరి మిక్స్ అయ్యేదాకా మాత్రం హైలో పెట్టొద్దు. పెడితే ఉండలు కట్టేస్తుంది మొత్తం మీద. అందుకే ఉండకట్టకుండా ఉండడం కోసమే నేను ఒక స్పూన్ గీ వేసానన్నమాట. ఇలా మొత్తం కరిగింది అన్నప్పుడు మీడియం ఫ్లేము పెట్టుకుందాం. కొంచెం సేపు మీడియం ఫ్లేమ్ పెట్టి తర్వాత లాస్ట్ మినిట్లో పెడదాం, కొంచెం మంట పెంచుదాం. ఇప్పుడు ఇంకా లో ఫ్లేమ్లోనే ఉంది. ఇలాగా ఒక 2 నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లో ఉంచేసాను. ఇప్పుడు బాగా కలిసింది అన్నాక మీడియం ఫ్లేమ్కి మార్చి ఒక స్పూను గీ వేసాను అన్నమాట. గీ వేసుకోవాలి, వేసుకుంటేనే బాగుంటుంది. తింటుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో, నోరుకి చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. కొత్తవారు కూడా, చిన్న పిల్లలు కూడా చేసేయచ్చు ఇదే మెథడ్లో. నానమ్మ చేసేది ఏదైనా సరే చాలా ఈజీ రెసిపీస్. పెద్ద భారంగా చేసే వంటలు నేను చేయను. ఈజీ ఈజీగా చేసుకోవాలి, టేస్టీగా ఉండాలి. అండి ఇంకా బాగా జారుడు ఉంది. 10 నిమిషాల పాటు తిప్పాను. కొంచెం నేను ఇప్పుడు ఫ్లేము పెంచాను అనమాట. బాగా ఉడికింది అన్నాక ఇప్పుడు మీడియం నుంచి కొంచెం హై పెట్టాను. బాగా హై కాకుండా మీడియం కొంచెం పెంచాను అన్నమాట. 1000లో పెట్టాను పొయ్య, పెట్టి తిప్పుతున్నాను బాగా. ఇలాగా ఒకే వేలో ఇలాగ అట్లకాడతోటి తిప్పుతూ ఉండండి. మనం రౌండ్ తిప్పడానికి సహకరించదు, బరువుగా ఉంటుందన్నమాట. ఇలా నిలువుగా మూకుడికి అంటుకోకుండా, అంటుకోదు. కొబ్బరిలోంచి కూడా కొబ్బరి వస్తుంది, ఆయిల్ వస్తుంది కదా. నేను కూడా గీయేసాను అందుకని చెప్పేసి ఇలా 10 నిమిషాల పైనే తిప్పాను. 10 నిమిషాల పైనే తిప్పేటప్పటికి చూడండి గట్టి పడుతోంది. మనం నెయ్యి రాసుకున్నటువంటి పళ్ళెం కూడా పక్కనే పెట్టాను. చూడండి ఇంకా చిక్కబడింది. 2 రకాలుగా చూపించాను. ఫస్ట్ జారింది, ఇంకొంచెం రావాలి. మూకుడిని వదిలేయాలన్నమాట. మూకుడిని వదలడానికి రెడీ అవుతుంది. ఇలాగే తిప్పుతా, చెయ్యి ఎడవకుండా. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉందన్నమాట పొయ్య. చెయ్యి ఎడవకుండా తిప్పుతానే ఉండాలి. ఇంకా కాన్సన్ట్రేషను మనకు మూకుడు మీదే ఉండాలి. ఇప్పుడు చూడండి ఇంకొకసారి చూపెడుతున్నాను. మొత్తం గట్టిపడింది. ఇంకొక సెకండ్కి మనకు బర్ఫీకి పాకం రెడీ అయిపోతుంది. కొంచెం చిటుకు సోడా వేయండి, మెత్తగా ఉంటుంది బర్ఫీ నోట్లో వేసుకోవడానికి. ఆ సోడా మీద ఒక స్పూను గీ వదిలేశాను. కాసి పొయ్యాలి అనే కాన్సెప్ట్ ఏమీ ఉండదు ఇందులో. ఇలా చేసుకోవడమే అంత ఈజీగాను. రెడీ అయిపోయిందండి. పాకు అవుతూ వచ్చేసింది. మూకుడిని వదిలేస్తుంది, చుట్టూరు అంచులు అది చెప్తుంది. అందుకే కొంచెం సోడా వేయండి, టేస్ట్ అవుతే బాగుంటుంది. నెల రోజులున్నా కూడా నిన్నే నిన్నే చేసినట్టు ఉంటుంది అన్నమాట. ఈ ఫోర్స్లో తిప్పాలి. ఈ ఫోర్స్లో తిప్పితే సోడా వేసిన తర్వాత గొల్ల వస్తుంది అన్నమాట. గొల్ల వచ్చి బాగుంటుంది. మరొక స్పూను గీ వేసాను. గీ మీ ఆప్షనల్, వేసుకుంటే అంత వేసుకోవచ్చు, వేసుకోకపోయినా కూడా బర్ఫీ బాగుంటుంది. కానీ నేనైతే బర్ఫీకి ఇంత ఇలా వేస్తేనే దీని యొక్క రుచి అనుకుంటాను. పాకం రెడీ అయిపోయింది. మూకుడిని వదిలేసింది చూడండి. పళ్ళెంలో అలా పోసేసుకోవడం. పోసాక ఇంక పళ్ళెం మీద ఏమీ సర్దకూడదు, కుదపాలంతే. పళ్ళు కుదిపితే సర్దుకుంటుంది. సర్దుకున్న తర్వాత ఇప్పుడు పక్కన పెట్టేసుకుని ఇలా కొట్టండి. కింద ఫ్లోర్ మీద ఇలా కొడితే లోపలికి మొత్తం అంతా సర్దుకుంటుంది. పళ్ళు ఈవెన్గా వస్తుందన్నమాట అచ్చు. కొంచెం నీళ్లు తెచ్చుకుని చాకును ఎమ్మటే అయిపోతుందేమో అని చూశాను, వదిలేశాను. మూకుడు చూసారా, నీళ్లు పట్టేసి పక్కన పెడితే 2 నిమిషాల్లో నానిపోద్ది గోధుమ నూక. తర్వాత మూకుడు కడిగేసుకోవచ్చు. కొంచెం కోసి వదిలేశాను. 5 నిమిషాల తర్వాత ఇలాగా చక్కగా వచ్చేసింది, ఆరిపోయింది పళ్ళు ఇమీడియట్గా.
ఆరిపోయాక ఇలా డైమండ్ షేప్లో మనకు నచ్చిన షేప్లో చిన్న ముక్కలు కావాలితే చిన్న ముక్కలు, పెద్ద ముక్కలు కావాలితే పెద్ద ముక్కలు కోసుకోవచ్చు. నేనైతే మీడియంగా కోసానమాట. 23 ముక్కలు అయినాయి ఇలా కోస్తేనే, పక్క ముక్కలు అవి తీసేసి అంతే. ఫ్యాన్ దగ్గరికి పెట్టుకెళ్ళి 2 నిమిషాలు హాల్లో పెట్టేస్తే, హాల్లో పెట్టాను, ఫ్యాన్ వేసాను అన్నమాట. ఇక్కడ లైటింగ్ తక్కువ ఉంది హాల్లోను, మీకు కలర్ వేరేగా కనపడుతుంది. తెల్లగా పుష్పాల్లాగా ఉంటాయి ముక్కలు. స్టీల్ పళ్ళు అంటుకుంటుంది. నాప్కిన్ తెచ్చి గ్రీన్ ప్లేట్ పెట్టి ఇలా బోర్లేస్తున్నాను అన్నమాట. పళ్ళు కాలుతుంది చేతికి, అందుకని చెప్పేసి నాప్కిన్ వేసి బోర్లేసాను. బోర్లేసి నెత్తి మీద ఒక్క దెబ్బ ఇచ్చామనుకోండి, మొత్తం పళ్ళు అలా రాలిపోద్ది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, పళ్ళాన్ని అంటుకోకుండా ముక్క చక్కగా మనం కట్ చేసాం కదా, అంచులు కట్ చేసి చక్కగా ఇరిగింది. ఇప్పుడు తిరగేద్దాం, కాలిపోతుంది, ఇంకా ఎక్కడా వేడి చల్లారలేదు. చల్లగా పుష్పాల్లా ఉంటాయండి, భలే ఉంటాయి ముక్కలు, ఎంత బాగుంటాయో. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ కూడా కొబ్బరి. ఇలా చేసి చూడండి, పిల్లలు అవుతే భలే తింటారు. చాక్లెట్లు అవి ఇవి కొనికంట కొబ్బరి మిఠాయి కొబ్బరి మిఠాయి అని పెట్టొచ్చు. మా అమ్మ అయితే కొబ్బరి మిఠాయి అనేది ఎదిగిన తర్వాత దీన్నే కొబ్బరి బర్ఫీగా మార్చేశారు పేరు. చిన్నప్పుడు కొబ్బరి మిఠాయి అనేవారు మా వాళ్ళు, తర్వాత కొబ్బరి బర్ఫీ అంటే మొదలెట్టారు. ఎవరింటికైనా చుట్టాలు ఇంటికి వెళ్ళాలంటే మా అమ్మ ముందు ఇవే చేసేది కొబ్బరి బర్ఫీలు. చూసారు ఎంత స్మూత్గా ఉందో, గాజు గిన్నెలో పెట్టి చూపెడుతున్నాను. ముక్కలు అయితే మీడియం సైజు కోసానన్నమాట నేను. ఇలా కోసుకుని మరి మీ గోదావరి ఆడపడుచులాగా ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ మరి మీకు కొబ్బరి బర్ఫీలు కూడా చూపించేశాను సంక్రాంతికి.
మేము గోదారోళ్ళమండి.
ప్రతి ఒక్కరూ ట్రై చేసిన వారు ఎలా వచ్చింది కూడా తెలియపరుస్తుంటే చాలా చాలా సంతోషంగా ఉందమ్మా. మరి కొబ్బరి బర్ఫీ కూడా ఒక్క కాయతోటి చేసుకోండి. ఇలాగ ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే నెల రోజులు ఉన్నా కూడా అలాగే ఉంటాయి, నమ్మండి. పాలకోబీళ్ళ కంట బాగా స్మూత్గా కరిగిపోద్ది నోట్లో వేసుకుంటే. పిల్లలు పెద్దవారు అందరూ రెడీ చేసుకునేటట్టుగానే చూపెడుతున్నానమ్మా. చాలా ఈజీ, నానమ్మ కూడా పెద్ద ప్రయాస తీసుకోదు. అలాగే మీరు కూడా పెద్ద కష్టపడకుండా చేసుకునే వంటలే మీకు చూపెడుతున్నాను. ఇంతవరకు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి నూతన సంవత్సరంలో ఈ సంక్రాంతి శుభ సందర్భంగా అందరూ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉండాలని, మరి నానమ్మను కూడా ఇలాగ ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ మరిన్ని వంటలతోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీ గోదావరి ఆడపడుచుని ఇలాగే ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ ఇట్లు నేను మీ Maddukuri, మీ నానమ్మ. Thank you. God bless you. Sankranti శుభాకాంక్షలు.